అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master. Twenty sixth June Wednesday. International markets performance అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. షాంఘై కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతుంది, ఒక పావు శాతం మేర నష్టాలతో. Hong Kong and Shanghai Hong Kong and Kospi రెండు దాదాపు పావు శాతం మేర లాభాలతో ట్రేడ్ అవుతుండగా నిక్కాయ్ ఒకటిన్నర శాతం లాభాలతో దూసుకుపోతోంది. American markets last trading session రోజున అమెరికన్ మార్కెట్స్లో Nasdaq one point two percent, S and P five hundred zero point four percent మేర లాభపడగా డౌ జోన్స్ మాత్రం ఒక ముప్పావు శాతం మేర నష్టాలతో ముగిసింది. Oil Brent crude eighty five dollars పైన ట్రేడ్ అవుతుంది. గోల్డ్లో two thousand three twenty seven dollars దగ్గర ట్రేడ్ అవ్వడం మనం చూస్తున్నాం. సో నిన్న మళ్ళీ ఎన్విడియాలో కొద్దిగా పికప్ అవ్వడం, భారీ పతనం తర్వాత మేబీ కొద్దిగా మనకి నాస్డాక్కి కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. Rivian secures up to five billion dollars from Volkswagen, shares soar more than fifty percent. Sixteen Nobel Prize winning economist warn a second Trump term would reignite inflation. So పదహారు మంది నోబెల్ గ్రహీతలు ఎకానమిస్టులు చెప్తున్న దాని ప్రకారం రెండవసారి కనుక ట్రంప్ వచ్చినట్టయితే ఇన్ఫ్లేషన్ను మరింత ఇగ్నైట్ చేస్తుంది, ఇన్ఫ్లేషన్ మరింత పెరగడానికి దోహదపడే ప్రమాదం ఎక్కువగా ఉంది అన్నట్టుగా కూడా వాళ్ళందరూ విశ్లేషించారు. బట్ సెకండ్ టర్మ్ ట్రంప్ అనేది కొద్దిగా ఇన్ఎవిటబుల్గా కనిపిస్తుంది. బట్ మనం చూడాలి, ముందే ప్రెడిక్ట్ అయితే చేయలేం కాబట్టి. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. స్పెసిఫిక్గా మనం చూస్తే స్టాక్స్ పరంగా రెస్టారెంట్స్ బ్రాండ్ ఏషియాలో గోల్డ్ మ్యాన్ సాక్స్ తనకున్న నలభై ఎనిమిది లక్షల షేర్లని యాభై కోట్ల రూపాయలకు విక్రయించింది మంగళవారం రోజున. పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ ఇండియన్ ఆర్మీతో ఒక అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు, వాళ్ళ శాలరీ ప్యాకేజెస్ని వీళ్ళు హోస్ట్ చేసే విధంగా. మ్యాప్ my ఇండియాలో ప్రమోటర్ రమేష్ రాకేష్ కుమార్ వర్మ ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల షేర్లని ఆయన విక్రయించారు. Zee N C L T has allow allowed for withdrawal of implementation application of composite scheme. Okay, సోనీతో ఏదైతే వాళ్ళు గతంలో కుదుర్చుకున్నారో ఒక కాంపోజిట్ స్కీమ్, దాన్ని విత్డ్రా చేసుకునేందుకు ఎన్సిఎల్టీ నుంచి వీళ్లకు ఆమోదం లభించింది. వివేక్ కర్వే మహీంద్రా ఫినాన్స్ సిఎఫ్ఓగా ఆయన రాజీనామా చేశారు. ఐఆర్సిటీసీలో ఒకే డిఫరెంట్ సర్నేమ్స్ ఉన్న వాళ్ళు టికెట్స్ బుక్ చేసుకోవద్దు ఒకేసారి అన్న ఏదో వార్త ఏదో వచ్చింది ఒకటి నిన్న, అది మిస్లీడింగ్గా ఉంది, ఫాల్స్ అని చెప్పి ఐఆర్సిటీసీ వెల్లడించింది. సంఘీ ఇండస్ట్రీస్లో promoter Ambuja Cements and Ravi Sanghi to sell three point five two percent stake by offer for sale ద్వారా సంఘీ ఇండస్ట్రీస్లో వీళ్ళు వాటాలు విక్రయించబోతున్నారు. ఎస్ బ్యాంక్ మరింతగా నిధులు సమీకరించే క్రమంలో డెట్ ద్వారా ఆగస్టు ఇరవై మూడవ తారీఖున బోర్డు భేటీ కాబోతుంది నిధుల సమీకరణకు సంబంధించి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో seventy eight thousand and counting, no stopping these bulls. So Budget వచ్చేదాకా మార్కెట్స్లో ఎక్కడ ఏ పాయింట్ ఆఫ్ టైంలో కూడా వెనక్కి తగ్గుతున్న దాఖలాలు ఏమాత్రం కనిపించట్లేదు. కొనుగోళ్ల మద్దతు కొనసాగుతూనే ఉంది. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ తమ నిధులను మళ్లింపు చేస్తూనే ఉన్నారు. F P Is net bought shares worth almost eleven seventy six crores. Total June ఇప్పటివరకు జూన్ నెలలో పదహారు వేల కోట్ల రూపాయల మేర నిధులైన విలువైన ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్స్ని వాళ్ళు మార్కెట్స్లో కుమ్మరించారు. బ్యాంక్ నిఫ్టీ ఫ్రెష్ హై దాదాపు ఒకటి పాయింట్ ఏడు శాతం మేర పెరిగింది. బట్ బ్రాడర్ మార్కెట్ కొద్దిగా బలహీనంగా ఉంది అనేది సారాంశం. బట్ ఇండెక్స్ల పరంగా చూస్తేనేమో రికార్డ్ హైస్ దిశగా దూసుకుపోతూనే ఉన్నాయి. మార్కెట్లో ఎక్కడ ఏ మాత్రం వీక్నెస్ కన్ వీక్నెస్ ఉంది అన్నట్టుగా కూడా ఇక్కడ మనకు కొంత మాత్రం లో కూడా ఆ ఫీల్ రాకుండా మార్కెట్ దూసుకుపోతున్నాయి. Adani Airports to chart next decade with twenty one billion dollar infusion. దాదాపు ఇరవై ఒక్క బిలియన్ డాలర్ల మేర నిధులు పంప్ చేయాలి. ఒక బిలియన్ డాలర్స్ అంటే దాదాపు ఎనిమిది వేల రెండు వందల కోట్లు అనుకోవచ్చు. So eight thousand two hundred crores into twenty one billion twenty one. So అంతటి ఇన్వెస్ట్మెంట్స్ని మార్కెట్స్లో పంప్ చేయడానికి మార్కెట్ సిద్ధం, అదాని సంస్థ సిద్ధమవుతోంది. More than fifteen billion dollar investments across business in twenty five కాకుండా పదిహేను బిలియన్ డాలర్ల మేర వివిధ వ్యాపారాల్లో కూడా దాదాపు investment చేయాలి, దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయల మేర investment చేయాలి అని చెప్పి అదాని గ్రూప్ సంస్థలు భావిస్తున్నారు. Group C F O sees larger share of non aero revenue in profits, aims to grow it to seventy five percent. కేవలం ఏరో ఎక్స్పెన్సెస్ మీదే కాకుండా ఏరో నాన్ ఏరో బిజినెస్ల మీద కూడా మరింతగా వ్యాపారాన్ని సాధించి రెవెన్యూ పెంచుకోవాలన్న ఆలోచనలో ఉంది. అండ్ త్వరలో అదాని ఎయిర్పోర్ట్స్ని కూడా లిస్ట్ చేయబోతున్నట్టుగా కూడా సంకేతాన్ని అదాని గ్రూప్ సంస్థలు ఇచ్చాయి. కాబట్టి సో అదాని గ్రూప్ మరొకసారి రెక్కలు విప్పార్చుకుని భారీ ఎత్తున విస్తరణ కోసం సిద్ధమవుతోంది అన్నట్టుగా కూడా వార్తను బట్టి చూసి మనం అర్థం చేసుకోవచ్చు. Tata Sons hits pause on fresh funds till e commerce electronics business shape up. So ఇప్పటివరకు నిధులు కుమ్మరించింది చాలు, ఏదో పాయింట్ ఆఫ్ టైంలో అవి మళ్ళీ ప్రాఫిటబుల్ వచ్చే విధంగా ఆపరేటింగ్ ఎఫిషియన్సీ బాగుపడేంత వరకు ఫ్రెష్ ఫండ్స్ అనేది ఆపేయబోతుంది Tata Sons. Promoter may sell two point five percent in Vedanta via block deals this week. దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల మేర సమీకరించి అప్పులు తీర్చుకునేందుకు అనిల్ అగర్వాల్ గారు తమ స్టాక్స్ని అంటే తమ వేదాంతాలో ఎయిట్ టు టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో స్టాక్స్ని విక్రయించబోతున్నారు అన్నట్టుగా కూడా ఒక వార్త ఇక్కడ చూడవచ్చు. So eight to ten percent discount అంటే స్టాక్ మీద కూడా ఇంపాక్ట్ అయితే ఉంటుంది. Okay, Crorepati employee club at Infy, Wipro shrinks post Covid. Covid తర్వాత కరోర్పతి ఎంప్లాయీస్ ఎవరైతే ఇన్ఫోసిస్ అండ్ విప్రోలో ఉంటారో వాళ్ళ సంఖ్య తగ్గింది అనేది ఒక అప్డేట్. సో ఇక స్పెసిఫిక్గా Bandhan investors cautious ahead of leadership change. So ఇక్కడ లీడర్షిప్ చేంజ్ ఒకటి జరగబోతోంది బంధన్ బ్యాంక్లో. అండ్ దీనికి తోడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఒక అడిషనల్ డైరెక్టర్ని అపాయింట్ చేశారు. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ విషయంలో సో is అంటే లీడర్షిప్ చేంజ్ అనేది ఆ ఇబ్బంది ఇబ్బంది లేకుండా ఈజీగా స్మూత్ ఫ్లో ఉండే విధంగా, అలాగే బ్యాంక్ అసెట్ క్వాలిటీ విషయంలో కొద్దిగా అప్రమత్తంగా ఉండే విధంగా బంధన్ బ్యాంక్లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అదనంగా నిర్ అపాయింట్ చేసిన డైరెక్టర్ విషయంలో కూడా కొద్దిగా మార్కెట్స్ ఆచితూ చూ తూచి స్పందిస్తున్నాయి బంధన్ బ్యాంక్ విషయంలో. సో అదొక అప్డేట్. అలాగే అశోక్ సూతా నిన్న హ్యాపీయెస్ట్ మైండ్స్లో ఒక ఆరు శాతం మేర వాటా విక్రయించారు. ఆ ఇంపాక్ట్ స్టాక్ మీద అయితే పడింది. అండ్ సిఈ ఇన్ఫోసిస్టమ్ ప్రమోటర్ ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు మ్యాప్మై ఇది ఆయన కూడా వాటా విక్రయించారు. హండ్రెడ్ బిలియన్ డాలర్ మార్కెట్ క్యాప్లోకి ఐసిఐసిఐ బ్యాంక్ చేరింది. ఆరవ అతిపెద్ద భారతీయ కంపెనీగా ఈ లీగ్లో జాయిన్ అవ్వడం చూసాం. మొదట Reliance, T C S, H D F C bank, Airtel, I C I C I bank కూడా ఇప్పుడు వంద మిలియన్ డాలర్ల వంద బిలియన్ డాలర్ల మార్కెట్ క్యాప్ కంపెనీగా ఎదిగింది. Next State Bank of India కూడా అందుకోసం సిద్ధమవుతోంది. ఎస్ బ్యాంక్ దాదాపు ఆరు ఐదు వందల మంది ఉద్యోగులను తొలగించింది. మరిన్ని జాబ్ కట్స్ కూడా చేయబోతున్నామని చెప్పి వెల్లడించింది. ఆపరేషనల్లీ ఎఫిషియెంట్గా చేసి ఉన్న వర్క్ ఫోర్స్తోనే ఆప్టిమమ్ యూటిలైజేషన్ తీసుకురావాలి అన్న ఆలోచనలో ఉన్నామని చెప్పి యాజమాన్యం చెప్తుంది. దాదాపు ఇరవై ఎనిమిది వేల మంది ఉద్యోగులు ఎస్ బ్యాంక్ దగ్గర ఇప్పటికే ఉన్నారు. రీట్స్ ఏదైతే ఉందో మైండ్ స్పేస్ బిజ్ పార్క్ రీట్స్, ఈ కంపెనీలో ఐఎఫ్సి దాదాపు ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేయబోతోంది International Finance Corporation. As A C start to sweat, companies plans plan machines the heat can't wilt. ఇక్కడ యాభై డిగ్రీల పైన టెంపరేచర్ వచ్చినా కూడా ఏసీస్ విత్ స్టాండ్ అయ్యి చల్లదనాన్ని ఇచ్చే విధంగా టెక్నాలజీని కానీ లేకుంటే దాని మీద కసరత్తును కంపెనీస్ చేస్తున్నాయి. ఈసారి ఏదైతే సమ్మర్ వచ్చిందో ఆ సమ్మర్ని చాలా ఇబ్బందులు పడ్డాయి అండ్ ఆ ఏసీస్ కూడా తట్టుకోలేని పరిస్థితి మనం ఈసారి చూసాం. అయితే ఫిఫ్టీ ప్లస్ డిగ్రీస్ వచ్చినా కూడా సునాయాసంగా దాన్ని తట్టుకునే విధంగా సిద్ధం చేస్తున్నాయి అని చెప్పి కూడా ఒక అప్డేట్ ఇక్కడ. Chemical stocks ripe up for fresh up cycle. ఇక్కడ కెమికల్ స్టాక్స్ అంటే ఇక్కడి నుంచి ఒక పొటెన్షియల్ అప్ సైడ్ ఉండి చాలా స్ట్రాంగ్గా పెరిగే అవకాశం ఉన్న స్టాక్స్ జాబితా ఇక్కడ ఇవ్వడం మనం చూస్తున్నాము. అందులో మెయిన్గా యూపీఎల్ ఒకటి రికమెండేషన్, ప్రస్తుతం ఈ రేట్ దగ్గర బై చేయొచ్చు, లేదంటే ఐదు వందల రూపాయల వరకు డిప్స్లో కరెక్షన్లు బై చేస్తే టార్గెట్ దాదాపు వెయ్యి రూపాయల దాకా టార్గెట్ ప్రైస్ ఎయిటీన్ మంత్స్ నుంచి ట్వంటీ ఫోర్ మంత్స్ వరకు, అంటే ఇప్పుడు వచ్చిన స్టాక్స్ అన్ని కూడా ఏడాదిన్నర నుంచి రెండేళ్ల కాలానికి వీళ్ళు ఇక్కడ ఇవ్వడం మనం చూస్తున్నాము.
InCred Equities అన్న company. Punjab Chem and Crop company కూడా ఆ, ప్రస్తుతం బై చేయవచ్చు మూడు వేల రూపాయల టార్గెట్ ప్రైస్ కోసం. జీహెచ్సిఎల్కి eleven hundred target price, Vishnu Chemicals eight hundred target price, Manali Petrochemical one eighty target price, Galaxy సర్ఫెక్టెంట్స్కి దాదాపు ఐదు వేల రూపాయల దాకా టార్గెట్ ప్రైస్ ఇస్తుంది ఈ broking company. Business Standard first పేజ్లో Adani commits one point three trillion in F Y twenty five to boost capacity. దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వరకు ఈక్విటీ ద్వారా రైజ్ చేయడం, రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఎయిర్పోర్ట్స్ని లిస్ట్ చేయాలన్న ఆలోచన ఉండడం కూడా ఒక అప్డేట్గా చూడవచ్చు. Budget likely to revise F Y twenty five nominal G D P growth target upwards. Bumper coal stock at power stations. Okay, so ఇది ఫస్ట్ పేజ్లో. అమర్ రాజా నిన్న ఒక ఇరవై శాతం మేర పెరిగింది. లిథియం అయాన్ లైసెన్సింగ్ ఆ, వాళ్ళ ఒప్పందం కుదుర్చుకోవడం చైనాకు చెందిన గోటియాన్ హైటెక్ కంపెనీతో నిన్న స్టా ఇంట్రాడేలో ట్వంటీ పర్సెంట్ దాకా పెరగడం అయితే చూసాం. బట్ స్టాక్ ఇప్పటికీ చాలా అహెడ్ ఆఫ్ ఇట్స్ వాల్యుయేషన్స్ పెరిగిపోయింది. ఈ మధ్యకాలంలో అతి ఆ, తక్కువ కాలంలో దాదాపు నూట పన్నెండు శాతం మేర పెరిగింది. లాస్ట్ మూడు నెలల కాలంలోనే ఏడు వందల డెబ్బై ఏడు వందల ఎనభై రూపాయల నుంచి ఆ, చాలా స్ట్రాంగ్గా పెరగడం చూసాం. ఇప్పటికే ట్వంటీ త్రీ టైమ్స్ పీఈతో కోట్ అవుతుంది కాబట్టి అంత చీప్గా ఏం దొరకట్లేదు అట్రాక్టివ్ వాల్యుయేషన్స్లో. ఏదైనా కరెక్షన్స్లో మాత్రమే దీన్ని మనం ఆలోచించుకోవచ్చు. కానీ యాజ్ ఆఫ్ now అయితే అమర్ రాజా ఇప్పటికిప్పుడు తీసుకోవడం రిస్కీ బెట్ అవుతుంది. And Stanley luxury brand furniture company నిన్న ninety six times over subscribe అయింది. అల్లీడ్ బ్లెండర్స్ ఫస్ట్ డేలో యాభై ఒక్క శాతం మేర సబ్స్క్రైబ్ అవడం చూస్తున్నాం. నెఫ్రో కేర్ హైదరాబాద్ చెందిన కిడ్నీ ఆ, సేవల ఆ, కంపెనీ ఇది నలభై ఒక్క కోట్ల రూపాయల దాకా సమీకరించాలి ఐపీఓ ద్వారా అని చెప్పి చూస్తున్నారు. Eighty five to ninety rupees price బ్యాండ్తో ఇది వస్తుంది. అండ్ క్రాఫ్ట్స్మెన్ ఆటోమేషన్ ఇప్పటికే జూన్ నెలలో ముప్పై శాతం మేర పెరిగింది. మోతీలాల్ ఓస్వాల్ దీని మీద పాజిటివ్గా ఉంది. నాలుగు వందల యాభై మంది ప్రమోటర్లు మార్కెట్స్ బాగా పెరిగి స్టాక్స్ బాగా పెరుగుతున్న తరుణంలో తమ తమ వాటాల్ని మెల్లగా తగ్గించుకుంటున్నారు. Drop in share holding highest at least in twelve quarters. గత మూడేళ్లలో ఎప్పుడూ లేని విధంగా తమ తమ వాటాలు తగ్గడం అనేది కొద్దిగా ఆ, మనం కూడా జాగ్రత్త పడాల్సిన టైం. ఎందుకంటే మార్కెట్స్ ఇంత పీక్లో ఉన్న టై- టైంలో ప్రమోటర్స్ కూడా మెల్లిమెల్లిగా తమ వాటాలు అమ్ముకొని, స్టాక్స్ అమ్ముకొని మంచిగా సొమ్ము చేసుకుంటున్నారు. మనం కూడా కొద్ది కొద్దిగా ప్రాఫిట్స్ బుక్ చేసుకోవడం కూడా ఒక మంచి సినారియో అవుతుంది డీసెంట్గా రన్అప్ అయిన స్టాక్స్లో. సో ఇది major updates. Thank you so much.